నమస్తే, నేను మీ సతీష్. అధికారంలో ఉన్నప్పుడు నా అన్న జగన్మోహన్ రెడ్డి నన్ను ఊపిరి కూడా తీసుకోనివ్వలేదు. అటు తెలంగాణ ముఖ్యమంత్రి KCR తో చేతులు కలిపి నా ఫోన్ ట్యాపింగ్ చేయించారు. వాటన్నిటిపైన ఈ రోజున ప్రభుత్వాలు మారినాయి కాబట్టి నా రాజ్యాంగం నాకు కల్పించినటువంటి హక్కుల్ని కాలరాసినటువంటి వ్యక్తులపైన చర్యలు తీసుకోవాలి అంటూ అటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, అలాగే ఇటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి YS Sharmila విన్నవించుకున్నటువంటి వీడియో మాత్రం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. మరి నిజంగా షర్మిల కావచ్చు, గతంలో సునీతారెడ్డి కావచ్చు, తమకు ప్రాణభయం ఉంది అంటూ పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేసినటువంటి క్రమంలో ఇప్పుడు మరి షర్మిల చేసినటువంటి విజ్ఞాపనని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, ముఖ్యంగా షర్మిల గారు తాజాగా చేసినటువంటి ఒక కామెంట్ మాత్రం పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉంటూ అటు తెలంగాణలో మరి ఆయన అన్న సోదర సమానుడు KCR గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 5 ఏళ్ల పాటు నన్ను ఊపిరి కూడా తీసుకోనివ్వలేదు. ఆ రోజున నా హక్కులను కూడా కాలరాశారు. నేను ఒక హెల్ప్లెస్ సిచ్యువేషన్లో ఉండి పోరాటం చేయలేకపోయాను. కానీ ఇప్పుడు ప్రభుత్వాలు మారినాయి కాబట్టి తన హక్కుల్ని కాలరాసిన వాళ్ళని, తన ఫోన్ ట్యాపింగ్ చేసిన వాళ్ళని, వాళ్ళపైన వెంటనే చర్యలు తీసుకోవాలి అనేటువంటి డిమాండ్ని కూడా ఆవిడ చేశారు. అయితే దానిపైన కూడా కొన్ని భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. షర్మిల గారికి ఇంకా జగన్మోహన్ రెడ్డి నుంచి ప్రాణహాని పొంచి ఉంది, ఆ దిశగా కూడా ప్రభుత్వాలు ఆలోచన చేసి ఆవిడకి రక్షణ కల్పించాలి అని. అంటే ఫోన్ ట్యాపింగ్ చేశారు అన్నది మనం చూసాము, వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డా ఇవన్నీ చూసాం. కానీ నిజంగా ప్రాణహాని ఉంది అంటే నమ్మచ్చంటారా?
అంటే అది వాళ్ళ కుటుంబంలో ఉన్న అంతర్గత అంశంగా చూస్తే చాలా తీవ్రమైన అవకాశమే ఉందనేది గత ఎన్నికల్లో డాక్టర్ సునీతారెడ్డి, వివేకానంద రెడ్డి గారు అమ్మాయి షర్మిల గారు కూడా కొంగు పట్టి అడిగారు, మాకు ప్రాణభయం ఉంది అంటే రాష్ట్రంలో ఆయన చేస్తున్నటువంటి ఈ దాడులు ప్రజల మీద పోలీసులతో చేయించనివ్వండి, లేకపోతే కుటుంబంలో వివేకానంద రెడ్డి గారి హత్య కానివ్వండి, అనేక రకమైనటువంటి వివేకానంద రెడ్డి గారి కేసుతో సంబంధించి ప్రత్యక్ష పరోక్ష సంబంధం ఉన్న వ్యక్తులు కూడా అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించినప్పుడు ఆ ఉద్రిక్త పరిస్థితి కడప జిల్లాలో కనిపించింది. అందువల్లే వాళ్ళు మా ఒక్కళ్ళ ప్రాణరక్షణ కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రాణరక్షణ కోసం కూడా మేము కోరుకుంటున్నాము, అందువల్ల ఆయన్ని ఓడించాల్సిన అవసరం ఉంది అని చాలా గట్టిగా చెప్పారు వాళ్ళు. దాని మీద ఎక్కువ ఇప్పుడు మేము గెలుస్తామా ఓడిపోతామా అనేది పెద్ద విషయం కాదు, కానీ మాతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ ప్రాణరక్షణ కావాల్సిన అవసరం ఉందనే వాళ్ళు చెప్పిన అంశాన్ని పులివెందులలో ప్రజలు ఎలా తీసుకున్నప్పటికీ రాష్ట్రంలో ప్రజలు మాత్రం అప్పటికే దాని అనుభవాల్ని చూశారు. అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలాంటి దాడులు జరుగుతున్నాయి ప్రజల మీద, ఎలాంటి దాష్టికాలు జరుగుతున్నాయి, అందులో బలహీన వర్గాల మీద జరుగుతున్నాయి, బీసీల మీద జరిగినాయి, పేదల మీద జరిగినాయి, ఇవన్నీ కూడా గమనంలో పెట్టుకునే వాళ్ళు అంత స్పష్టమైన తీర్పు ఇవ్వగలిగారనేది మనం గమనించాలి అక్కడ. అయితే అసలు యాక్చువల్గా షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో తన రాజకీయ భవిష్యత్తుని నిర్మించుకోవాలని ఆమె అసలు అనుకోలేదు. ఆమె ఏమనుకుందంటే ఆల్రెడీ ఆ అవకాశాన్ని అందిపుచ్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఇది రాజశేఖర రెడ్డి గారి దీనిని, కాబట్టి ఇక నేను అక్కడ స్థిరపడటం అంత సాధ్యమయ్యే విషయం కాదు. ఒకే వరలో రెండు కత్తులు ఇమ్మడం అంటారు చూశారు, ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు వ్యక్తుల్ని ఎవరు కూడా ప్రజలు ఆదరించరు. నేనన్నా ఉండాలి, తనన్నా ఉండాలి. కాబట్టి తను ఆల్రెడీ ఒక ముఖ్యమంత్రిగా ఎస్టాబ్లిష్ అయ్యాడు కాబట్టి ఆయనకున్న ఆర్థిక పరిస్థితి కూడా అక్కడ మనం గమనంలోకి తీసుకోవాలి. ఈమెకి చెప్పింది, మా తండ్రి నుంచి నాకు ఆర్థికంగా రావాల్సిన వాటా కూడా ఇవ్వలేదు ఆస్తుల్లోనూ క్యాష్ కానీ అన్ని. అట్లాంటి పరిస్థితుల్లో తనకు బెస్ట్ పొజిషను తెలంగాణలో ఫ్యూచర్ ఉంటుంది అనుకుని ఇక్కడ ప్రయత్నించినప్పుడు ఇక్కడ గనక స్థిరపడితే గనక రాజకీయంగా తర్వాత చూపు అక్కడ ఉంటుంది. కాబట్టి తెలంగాణలో కూడా తనని అస్థిరపరచాలనే ఉద్దేశం మీద ఆయన KCR సహాయం తీసుకుని ఎన్ని విధాల అడ్డంకులు సృష్టించాలో అన్ని విధాలా సృష్టించారు. మీకు గనక ఒక చిన్న విషయం మీకు ఒకటి గుర్తు చేస్తాను. ఎన్నికల్లో ఆమె పార్టీ ప్రచారం చేసుకుంటున్న టైంలో అటాక్ జరిగితే దాని మీద చర్య తీసుకోలేదని నిరసనగా ఆమె చీఫ్ మినిస్టర్ కార్యాలయానికి తను ఏదైతే యాక్సిడెంట్ అయిందో అదే కారు తీసుకుని వెళ్తున్నప్పుడు ఆ కారుని క్రేన్తో పట్టుకుని తీసుకెళ్లిపోతే మోడీ గారు స్పందించాడు. ఆమె అందులో ఉండగానే సహజంగా ఎప్పుడైనా కూడా అతి సాధారణమైన వ్యక్తులైనా సరే కారులో ఉండగా క్రేన్తో అట్లా తీసుకెళ్ళటం అనేది ఉండదు. ఎందుకంటే ఒక్కోసారి క్రేన్ హుక్ ఊడిపోయినా ఏదైనా ప్రమాదం జరిగినా అందులో ఉన్న వ్యక్తులకి ప్రాణాపాయం ఉంటుంది. అందువల్ల వాళ్ళని దించేస్తారు. కానీ మొండిగా పట్టుబట్టడంతో పోలీసులు అంతకన్నా మొండిగా మేము కూడా నీకన్నా మొండిగా వ్యవహరిస్తామని తీసుకెళ్ళినప్పుడు అది ఆ అంశం మోడీ గారి దృష్టికి వెళ్ళింది. అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అది ఆయన అన్నాడు కూడా, ఒక ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి తన సొంత చెల్లెళ్ళకి పక్క రాష్ట్రంలో ఇలాంటి అవమానం జరిగితే స్పందించకపోవటం చాలా ఆశ్చర్యంగా ఉందని కూడా అన్నాడు. ఎంత దత్తపుత్రుడు అని చెప్పుకున్నప్పటికీ కూడా మోడీ గారి మనసు కూడా ఒప్పుకోలే. ఎందుకంటే అది తప్పు, ఎవరు చేసినా కూడా ఆమె ఏ పార్టీ అన్నామని చేసిన వాళ్ళు ఎవరన్నామని దాన్ని ఆయన ఖండించాడు. ఆ సందర్భంలో ఈయన మీద వ్యాఖ్య కూడా చేశాడు, అది కొద్దిగా అసాధారణంగా ఉంది, అది సమంజసంగా లేదు అని కూడా ఆయన ప్రతిస్పందించకపోవటం అని కూడా అన్నాడు. అక్కడ మనకేం అర్థమవుతుంది, KCR గారిని అడ్డం పెట్టుకుని అసలు ఆమె తెలంగాణలోనే రాజకీయంగా నిలదొక్కుకోకుండా చేశారు. తర్వాత ఆమె పోలీస్ ఫోన్ ట్యాప్ అయిన విషయం కూడా ఆమె స్పష్టమైన ఆధారాలతో కూడా చెప్పింది. YV Subbareddy ఆయనకు బాబాయే కదా ఇద్దరికీ కూడా, ఆయన ఆమె ఎవరితోనో ఫోన్లో మాట్లాడిన కొన్ని అంశాల శాంపుల్స్ని కూడా వినిపించాడు. అంటే నువ్వు వాళ్ళందరితో ఎందుకు మాట్లాడతావు, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకులతో నువ్వు అలాంటి పనులు చేయొద్దు అన్నట్టుగా ఆమెను హెచ్చరించారు. ఆమె కూడా షాక్కు గురైంది. అంటే తను ఫోన్ని ఆ విధంగా ట్యాప్ చేస్తున్నారు అనేది అప్పుడు ఆమెకి ప్రూఫ్స్తో సహా తెలిసిపోయింది. రెండోది, రాజకీయంగానే కాకుండా వీళ్ళిద్దరి మధ్యలో ఆర్థిక వైరం కూడా ఉంది, అది కూడా తీవ్రమైంది, మామూలు అంశం కాదు కదా. కొన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ఆస్తులకు సంబంధించిన వైరం అది. కాబట్టి ఆమెకి ప్రాణాపాయం ఉందని ఆమె భయపడుతున్న కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి నైజం ఏంటనేది ఎన్నికల తర్వాత 2019 ఎన్నికల తర్వాత ఆమె బాగా గమనించింది.
ఎంత 2019 నాటికి నమ్మి ఆయన్ని ముఖ్యమంత్రిగా అవటానికి సహకరించిందో, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వైఖరి, నైజము, స్వభావం చూసిన తర్వాత ఆమెకి ఇంకా అర్థమైంది, ఆ వివేకానంద రెడ్డి గారి హత్యే కాదు, ఇంకా ఈయన ఎవరినైనా కూడా ఇటువంటి చేయగలుగుతాడు అని. అందుకే కదా ఇప్పుడు విజయసాయి రెడ్డి కూడా తనతో ఆ పార్టీలో కొనసాగితే నాకు ప్రాణాపాయం ఉందని తెలుసుకోబట్టే ఆయన మౌనంగా పక్కకు జరిగిపోయాడు. అంటే దాన్ని బయటికి వ్యక్తం చేయకుండానే ఆయన అభిమానులు, శ్రేయోభిలాషులు సలహా మేరకి ఆ పార్టీలో కొనసాగటం నీ ప్రాణానికి హాని ఉందని. అట్లాగే సునీతారెడ్డి కానీ షర్మిల కానీ గతంలో ప్రజలకు అప్పీల్ చేయటమే కాదు, వాళ్ళకి అవగాహన ఉంది ఇతను ఎటువంటి పనులు చేయగలుగుతాడని. అందువల్లే షర్మిల గారు వాళ్ళకి కూడా ఈ దీని మీద చర్యలు తీసుకోవాలి, ఇక్కడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ అక్కడ చంద్రబాబు, అది ప్రాథమిక హక్కు ఆమెకి. రాజకీయంగా కనుక కాదు, సాధారణ పౌరుడిగా కూడా ఒక వాక్ స్వాతంత్రం అనేది ఉంది. అలాగే ఎక్కడికైనా వెళ్ళగలిగే స్వాతంత్రం ఎవరికైనా ఉంటుంది. కానీ ఆమె మీద నిఘా పెట్టారు, అడ్డంకులు సృష్టించారు.
ఫోన్ ట్యాపింగ్ అనేది మరింత తీవ్రమైనటువంటి,
ఫోన్ ట్యాపింగ్ ఇంకా మరింత తీవ్రమైంది. తర్వాత ఇప్పుడు ఈ ఆర్థిక వైర్యం అనేది ఇంకా పెరిగింది ఇద్దరి మధ్యలో. అందువల్ల ఆమె ఆ భయపడటంలో ఇవాళ కొత్తగా కాదు. సునీత గారు అయితే సుప్రీంకోర్టులో కూడా తనకు ప్రాణాపాయం ఉందని హైకోర్టులో కూడా గడప తొక్కి నాకు రక్షణ కల్పించమన్నప్పుడు కల్పించారు కూడా. ఆ తర్వాత ఆమె ఇది కూడా చేశారు, రెక్కీ కూడా నిర్వహించిన ప్రూఫ్స్ కూడా ఆమె పోలీస్ అధికారుల ముందు పెట్టింది. అట్లాంటప్పుడు షర్మిల అంతకన్నా టార్గెటెడ్, ఒక రకంగా సునీత కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ టార్గెట్, ఎక్కువ చూపు ఉన్నది షర్మిలతోనే. ఆమె వివాదం కూడా రాజకీయంగా కూడా
ఎందుకంటే ఇప్పుడు ఆవిడ కాంగ్రెస్ పార్టీలో ఉండి నేరుగా విమర్శిస్తూ ఉన్నారు.
అదే నేరుగా విమర్శిస్తుంది ఒకటి. తర్వాత ఇవాళ జగన్మోహన్ రెడ్డి మీద బాగా అటాక్ చేస్తుంది. ఆయన చేసిన అవినీతి కుంభకోణాల మీద చర్య తీసుకోమని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతుంది. తర్వాత ఈయన్ని అసెంబ్లీకి వెళ్లకుండా ఎందుకు నువ్వు తప్పు తిరుగుతున్నావు ప్రజల ముందు, నువ్వు ఎందుకు బయటకు రావట్లేదని పదును పెంచింది. రాజకీయ విమర్శల పదును పెంచింది. దాడి కూడా ముప్పేట దాడి చేస్తుంది. దాంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. ఒక రకంగానేమో ఇవాళ డిపాజిట్లు కోల్పోయి తెలుగుదేశం ముందు భంగపట్టమే కాకుండా పార్టీ ఉనికే ప్రమాదంలో పట్టడం. ఇదే టైంలో జగన్ ఒక రకంగా ఈమె ఒక స్ట్రాటజీ అంటే ఒక వ్యూహంతో వెళ్తుంది. ఎప్పుడైనా శత్రువుని బలహీనపడినప్పుడే కొట్టాలి, బలంగా ఉన్నప్పుడు కొట్టలేదు. అందుకే ఆమె చెప్పింది కదా ఆ రోజు నేనేం చేయలేకపోయానని. ఇప్పుడు తను బలహీనపడ్డాడు కాబట్టి ఇదే టైంలో తెలుగుదేశంతో పాటు తను కూడా దాడి పెంచి తీవ్రతను పెంచి రాజకీయంగా తన్ని ఇక్కడ తొక్కేయాలి అనే ప్రయత్నం అయితే పెంచింది. దానితో విజయమ్మ గారి ఆశీస్సులు కూడా షర్మిలకు ఉన్నాయి కానీ జగన్మోహన్ రెడ్డికి లేవు. అందుకే ఈ పోరాటంలో షర్మిల పై చేయి రావాలని ఆమె కోరుకుంటుంది, అందుకు అనుగుణంగా మౌనం వహించింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వాళ్ళకి ప్రాణహాని ఉందని వాళ్ళు చెప్పటంలో అతిశయోక్తి అయితే లేదు. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా పరిగణలోకి తీసుకోవాలి, కాంగ్రెస్ నాయకత్వం తీసుకోవాలి. ఆమె అన్నట్టు రెండు రాష్ట్రాల్లోనూ ఆమెకు జరిగిన అన్యాయం మీద జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తర్వాత KCR తెలంగాణలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ ఒకే మాటతో ఐకమత్యంతో ఈమెని మీద చేసినటువంటి ఈ కుట్రల్ని బయటికి తీయాలంటే రెండు ప్రభుత్వాలు కూడా సహకరించాలి ఆమెకి.
Thank you.
Thank you Satish, మన వీక్షకులు.